హాయ్ ఫ్రెండ్స్, అప్పుడే పుట్టిన పిల్లలకు కుల్ల ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే ఇంట్లో మిగిలిన ఉన్న క్లాత్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. నాలుగు మూలలు ఎడ్జ్ సమానంగా కట్ చేసుకొని ఇప్పుడైతే పొడవును కొలుచుకుంటున్నాను. వెడల్పు 7 ఇంచులు ఉంది, పొడవు 33 ఇంచులు వచ్చింది నాకు. 40 ఇంచుల లోపు, 20 ఇంచుల నుంచి 40 ఇంచుల లోపు కుళ్ళను ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పొడవు ఎంత ఎక్కువ తీసుకుంటే కుచ్చులు అన్నీ ఎక్కువ వచ్చి నీట్గా ముద్దుగా అనిపిస్తుంది పిల్లలకు పెట్టినప్పుడు. నేనైతే 7 ఇంచులు వెడల్పు తీసుకుంటున్నాను. వెడల్పు అయితే ఎవరికైనా 7 ఇంచులు తీసుకోవాలి. 6 నెలల పిల్లల వరకు. పొడవు అయితే అది మన ఇష్టం, 20 ఇంచుల నుంచి 40 ఇంచుల వరకు. నేనైతే ఇప్పుడు క్లాత్ పల్చగా ఉంది కాబట్టి లైనింగ్ వేస్తున్నాను. కాటన్ క్లాత్కి అయితే లైనింగ్ అవసరం లేదు. సమానంగా లైనింగ్ నార్మల్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. నీట్గా రెండు సమానంగా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ముడతలు లేకుండా చూసుకొని సమానంగా జాయింట్ చేసుకోవాలి రెండు. పైన క్లాత్ చాలా పల్చగా ఉంది కాబట్టి పిల్లలకి షాప్లో మళ్ళీ ఒకసారి నేను కొలుస్తున్నాను. 7 ఇంచులు వెడల్పు, 33 ఇంచులు పొడవు వచ్చింది నాకు. రెండు కొనలు సమానంగా పావించు మందంలో కుడుతున్నాను నేను. అలాగే మనం ఎటువైపు అయితే కుచ్చులు పెడతామో అటువైపు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి పావించు మందం. మనం షాప్లో ఎన్ని కుల్లలు తెచ్చినా కానీ పిల్లలకి నీట్గా కుచ్చులు పెట్టి కుట్టిన కుల్ల చాలా అందంగా అనిపిస్తుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖాళీ మిషన్ తొక్కడం వచ్చిన వాళ్ళు అయితే చాలా, మిషన్ తొక్కడం వస్తే చాలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుచ్చులు అయితే నేను 1.5 ఇంచ్ లోపలికి పెడుతున్నాను. 1 ఇంచ్ 1.5 లోపు లోపలికి మనం 1 ఇంచ్ లోపలికి పెట్టుకోవాలి. 1.5 మనకు ముందల కుచ్చులు అనేటివి నీట్గా కనిపిస్తాయి. నేను 1.5 లోపలికి పెడుతున్నాను. కుట్టిన తర్వాత అయితే 33 ఇంచుల క్లాత్ 12 ఇంచులు పొడవు రావాలి.
అలాగే వెనుక భాగం 7 ఇంచులు, 7 ఇంచుల పొడవు రావాలి. 33 ఇంచుల క్లాత్ 7 ఇంచుల పొడవు రావాలి. కుట్టిన తర్వాత ఆ రెండు కొనలు కుట్టిన తర్వాత రెండు కొనలు ఒక దగ్గర పెట్టి జాయింట్ చేయాలి. మధ్యలో రౌండ్లా వస్తుంది. కుల్ల అయితే ఈ విధంగా అయింది ఫ్రెండ్స్. మధ్యలో రౌండ్గా వస్తుంది. దానికి మళ్ళీ మనం సపరేట్గా 3 ఇంచుల క్లాత్ 4 మూలలు 3 ఇంచులు ఉండేటట్టు తీసుకొని కట్ చేసుకొని సమానంగా జాయింట్ చేసుకోవాలి. ఆ రౌండ్ లోపల రెండు వైపులా, లోపలి వైపు బయటి వైపు రెండు వైపులా సమానంగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ ఉబ్బెత్తు లేకుండా చూసుకోవాలి. చిన్న పిల్లలు కదా, మళ్ళీ తల వెనక లొట్టబడుతుంది. సమానంగా నీట్గా వెనక ముడతలు ఉబ్బెత్తులు లేకుండా చూసుకోవాలి. అలాగే నాడా కట్టడం కోసం నేను 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకుంటున్నాను. 33 ఇంచులు వెడల్పు, 33 ఇంచులు పొడవు, 2 ఇంచుల వెడల్పు క్లాత్ తీసుకొని మనం లంగాలకి డ్రెస్లకి డోరీస్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలా రెండు కొనలు ఒకవైపు ఉంచి ఫోల్డ్ చేసి కుడుతున్నాను. సమానంగా నీట్గా కుట్టుకోవాలంతా. కుట్టిన తర్వాత కుళ్ళకి అటాచ్ చేయాలి. మనం లేస్ ఏ విధంగా అయితే అటాచ్ చేస్తామో అలాగే అటాచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఖాళీ మిషన్ తొక్కడం వచ్చిన వాళ్ళు అయినా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. మనం బయట కొన్న కుల్లల కన్నా అవి ఎన్నైనా పెట్టుండొచ్చు, ఒక్క కుల్ల అయినా సరే ఉండాలి పుట్టిన పిల్లలకి. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా 10 నిమిషాలలో అయిపోతుంది. ఇంట్లో ఉన్న క్లాత్లతోనే అందంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా లేస్ని అయితే ఏ విధంగా అటాచ్ చేస్తామో రెండు వైపులా కుట్టుకోవాలి. సమానంగా పెట్టుకొని రెండు వైపులా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత పిల్లలకు పెట్టినప్పుడు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మిషన్ తొక్కడం వచ్చి ఉంటే చాలు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.